తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి మేకపాటి శాంతికుమారి తన దాతృత్వం చాటుకున్నారు. మర్రిపాడు మండలం కంపసముద్రం గ్రామంలో వెలసియున్న శ్రీ నాగర్పమ్మ ఆలయాలకు భారీ విరాళం ఇచ్చారు. కంపసముద్రం గ్రామంలోని వెలసియున్న రెండు నాగర్పమ్మ ఆలయాలకు రెండు లక్షల భారీ విరాళం అందించారు. ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గ్రామం వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు గుడి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరినట్లుగా తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం తన సొంత నిధులు ఈ రెండు ఆలయాలకు ఇచ్చినట్లు తెలిపారు. నా సొంత గ్రామానికి రాజకీయాలకు అతీతంగా తన వంతు కృషి చేస్తానని శాంతికుమారి తెలిపారు.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది నా స్వగ్రామం కంపసముద్రం. నేను కూటమి తరపున పోటీ చేసినటువంటి ఆనం గౌరవశ్రీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి తరపున ప్రచారానికి వచ్చినప్పుడు ఈ నాగారపమ్మ గుడిలో మా యాదవులంతా నన్ను పిలుచుకొని ఇక్కడ మరమ్మతుల కోసం ఒక లక్ష రూపాయలు ఇవ్వ ఇవ్వమని కోరటం జరిగింది. నేను ఇవాళ మాట నిలబెట్టుకున్నాను. అంటే నూతన సంవత్సరం సందర్భంగా ఒక మంచి పని చేయాలనుకున్నాను జనవరి ఫస్ట్ రోజు. అది ఈ విధంగా నా సొంత ఊరిలో, నా సొంత గ్రామంలో, నా అభిమానుల మధ్య నేను ఇది ఈ చెక్కు ఇవ్వటం జరిగింది. ఒక లక్ష రూపాయల చెక్కు ఈ గుడికి ఇస్తున్నాను. ఇది ఇవాళ నాకు ఇది చాలా సంతోషకరమైన విషయం. నూతన సంవత్సరంలో మొట్టమొదటి రోజు, మొదటి నెల, ఫస్ట్ డే, ఫస్ట్ టైం నేను చేసినటువంటి మంచి పని. ఈ అమ్మవారి కరుణ కృపతో మాకంత మంచి జరిగింది. మేము అనుకున్నట్టుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఆ సంతోషంతో నేను ఈ మంచి రోజు ఈ పని చేయాలని నిర్ణయించుకున్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank అందరికీ నమస్కారం. కంపసముద్రం గ్రామంలో నేను ప్రచారం ప్రచారానికి వచ్చినప్పుడు ఈ నాగార్పమ్మ గుడిలో వీళ్ళందరూ కలిపి పిలిచి నన్ను ఈ గుడికి సంబంధించిన మరమ్మతుల కోసం ఒక లక్ష రూపాయలు ఇవ్వమని కోరటం జరిగింది. ఈరోజు ఆ మాట కూడా నిలబెట్టుకున్నాను. నా సొంత గ్రామమైన కంపసముద్రంలో ఈ జనవరి ఫస్ట్ రోజున నా యొక్క మాట రెండోది కూడా ఇక్కడ నేను నిలబెట్టుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంగా నేను నా ఉండూరు అంతా బాగుండాలని, యాదవులందరికీ మంచి జరగాలని ఆ శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మా ఊరు బాగుపరచాలని మా నాయకుని కూడా కోరుకుంటున్నాను. ఇంకా నా వంతు కృషి ఏదన్నా ఉంటే నా సొంత గ్రామానికి నేను చేసుకుంటాను. అది ఏ రాజకీయం గురించి కాదు, నా పర్సనల్, ఎందుకంటే నా ఉండూరు కాబట్టి. అందరికీ మరొకసారి నేను కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిన మా ఊరి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much.